ఉంటే కాకినాడలో క్రయ విక్రయాలు భూముల అమ్మకాలు క్రయం విక్రయాలు ఉంటే మనం స్టాంప్ డ్యూటీ కడతాం ఒక ఉదాహరణకు వెయ్యి రూపాయలు స్టాంప్ డ్యూటీ కడితే దానికి కనీసం టూ పర్సెంట్ దాంట్లో డబ్బులు మనకు రావాలి పంచాయతీలకి రావాలి పంచాయతీలకి డబ్బులు మన స్టేట్కి వెళ్తున్నాయి కానీ అక్కడి నుంచి రావట్లా అందుకే పంచాయతీలో నిధులు మనకి కులాలకి ఏదైనా కావాలన్న నిధులు లేవు ఏ మూల చూసినా నిధుల్ని అడ్డగోలుగా దారి మళ్ళించేశారు ఋషికొండ అనే ఒక ప్యాలెస్ కట్టడానికి ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించారు ఎవరుంటారు అక్కడ గెస్ట్ హౌస్ అంటారు టూరిజం సే గెస్ట్ హౌస్ ఉంటారు సరే సంతోషం అది మీ సొంత ఇల్లు కాదని మీ ఆర్గ్యుమెంట్ కూడా నేను ఒప్పుకుంటున్నా ఆ ఖర్చు అవసరమా అదే ఖర్చు కనుక కనీసం ఒక పాతి కోట్లు ఈ రోజున పిఠాపురం కానీ ఏ నియోజకవర్గంకి ఇచ్చినా రోడ్ల సమస్య తీరిపోయేది నీటి సమస్య తీరిపోయేది డబ్బుని ఎలా ఖర్చు పెడతాం మీ ఇష్ట రాజ్యంగా ఖర్చు పెట్టేస్తారా డబ్బు ముప్పై లక్షలతో ఎవడన్నా సరే బాక్ డబ్బు పెట్టుకుంటాడు ఎవడన్నా నేనే పెట్టుకున్నాయని నేను కోట్లు సంపాదించేవాడు నేనే పెట్టుకోను మొన్న నా క్యాంప్ ఆఫీస్ తీసుకెళ్ళి మీకు చెప్పండి సార్ ఎలా చేయమంటారు ఉన్నతాధికారులు అడిగితే నాకు ఏం వద్దండి ఒక్క ఫర్నిచర్తో మీరు కొనొద్దు ప్రభుత్వం డబ్బులు వేస్ట్ చేయొద్దు ఎందుకు వేస్ట్ చేయొద్దానంటే నేను నేను కనుక ఒక పది వేల రూపాయలకి ఫర్నిచర్ కొంటే ఆ పదివేల రూపాయలు ఒక ఉద్యోగ జీతానికి వెళ్ళిపోద్దు మన సెక్రటేరియట్ నుంచి నా దగ్గరికి వచ్చి మీరు అసెంబ్లీ సెషన్స్ వెళ్ళినందుకు దాదాపు మీకు ముప్పై ఒక్క వేల రూపాయలు మీకు రావాలి సంతకాలు పెట్టండి అంటే నేను నా పంచాయతీ రాజ్ నిధులు నిధుల్లో నేను ఎలా డబ్బులు తీసుకుంటాను నాకు వద్దు నేను చదివిస్తున్నాను దీన్ని రెలింక్విష్ చేస్తున్నా ముప్పై వేలు నేను వదిలేస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగకో ఒక కానిస్టేబుల్కో జీతాలు గెళ్ళిపోతుంది అంటే ఇంత బాధ్యతగా ఉండాలి అని నేను ముందుకు వెళ్తున్నా నా ముందున్న చాలా బాధ్యతలు ఇచ్చారు మీరు ఇందాక సాగునీటి గురించి చెప్పాను చాలాసార్లు గారు కృష్ణరాజు గారు మన జనసేన నాయకులు అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చింది ఏలేరు శుద్ధగడ్డ ఆధునీకరణ దాదాపు పెద్దాపురం నియోజకవర్గాల నుంచి కూడా దీనికి ఫలితం ఉంటుంది దీనిని ముందుకు తీసుకెళ్ళి నాకు కొద్దిగా సమయం కావాలి ఇది హ్యాండిల్ చేయడానికి దీని ముందుకు తీసుకెళ్ళడానికి నిన్నే అధికారులతోటి సమీక్షలో మాట్లాడాను అలాగే పురోహితిక దేవాలయం అమ్మవారిని కేంద్రంగా చేసుకొని పిఠాపురాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా చేసుకొని టెంపుల్ సర్క్యూట్ టెంపుల్ టూరిజంను డెవలప్ చేస్తాను మొన్నే అడగండి ప్రధానమంత్రి గారిని కలిశారు ప్రధానమంత్రి గారిని కలిస్తే ప్రసాద్ స్కీమ్ కింద దాదాపు మనకు వంద కోట్ల నిధులు వస్తే ఆ నిధులు టెంపుల్ పెట్టడం వల్ల చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఈయన అదే పంపించాను ఈయన అడిగాడు ఉదయ్ నన్ను ఏం చెప్పంటారు ప్రధానమంత్రి గారు రమ్మన్నారు కలుస్తున్నారు మేము అడిగితే ఒకటే చెప్పారు నూట నలభై కోట్ల ప్రజల బాధ్యతల్ని బరువుని కష్టాల్ని మోసే ప్రధానమంత్రి గారికి మనం బలం అవ్వాలి కానీ బరువు అవ్వకూడదు అదే చెప్పాయని ప్రధానమంత్రి గారికి